పేర్లు ఇవ్వలేదు, ముగ్గురు చెప్తాను నేను. పద్నాలుగు పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో నిర్వహించబడుతున్న ముప్పైవ పార్ట్నర్షిప్ సమ్మిట్ రెండు వేల ఇరవై సందర్భంగా పర్యావరణ అనుకూల పట్టణ పరిపాలన అంటే urban administration, digital administration, real time governance, digital governance, real time governance, human resources development, sustained economic growth రంగాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు సింగపూర్ ప్రభుత్వం మధ్య సంస్థాగత సామర్థ్యాలను పెంపొందించేందుకు అవగాహన ఒప్పందం ఎంఓయు కుదుర్చుకోవడానికి IT శాఖ మంత్రి మరియు ప్రధాన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మరియు ఆర్థిక శాఖ వారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఎంఓయుపై సంతకం చేసే అధికారం ఇచ్చేందుకు చేసిన ప్రతిపాదన రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. సిఆర్డిఏ ప్రాంతంలోని వివిధ సంస్థలకు భూమి కేటాయింపుల సమీక్షకు సంబంధించి ట్వంటీయత్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశంలో చేసిన సిఫార్సులను ఆమోదించేందుకు మరియు ఏపీసీఆర్డీఏ కమిషనర్ అమరావతి భూమి కేటాయింపు నిబంధనలు రెండు వేల పదిహేడు మరియు అమరావతి భూమి కేటాయింపు నిబంధనలు ప్రకారం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సిఫార్సులు అనుగుణంగా తగిన చర్యలు తీసుకునేందుకు అనుమతిచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. అమరావతిలో ఉండవల్లి వద్ద ఫ్లడ్ పంపింగ్ స్టేషన్ టూ, ఇప్పటికే ఒక పంపింగ్ స్టేషన్ ఉంది, దాని కెపాసిటీ ఐదు వేల ఐదు వందల క్యూసెక్స్ అనుకుంటాను. ఇప్పుడు ఉన్న లేటెస్ట్ ఈ ఫ్లడ్ క్యాలిక్యులేషన్స్ వీటన్నిటిని పరిగణలో తీసుకుని మరొక పంపింగ్ స్టేషన్ ఉండవల్లి దగ్గర pumping station two design, construction, testing మరియు కమిషనింగ్ మరియు పదిహేను సంవత్సరాల ఓఎండ్ఎం కోసం ప్యాకేజీ ఫైవ్ జీరోకు ఐదు వందల తొంభై ఐదు పాయింట్ సున్నా ఒకటి కోట్లకు పరిపాలన ఆమోదం ఇచ్చేందుకు మరి ఈ పనులకు ప్రపంచ బ్యాంక్ మరియు ఏడీబీ ద్వారా ఏపీసీఆర్డీఏ నిధులు సమకూర్చుకుని టెండర్లు ఆహ్వానించేందుకు చేసిన ప్రతిపాదనను రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే దీని ప్యాకేజ్ కాస్టు ఐదు వందల తొంభై ఐదు కోట్లు, దీనికి రుణం వరల్డ్ బ్యాంక్ ఏడీబీ ద్వారా లభిస్తుంది. సిఏ సిఆర్డీఏ టెండర్లు పిలుచుకుంటానికి ఆమోదం తెలిపిందని చెప్పేసి మనం చేస్తాం. Package forty six, forty seven, forty ఎయిట్కి సంబంధించిన పనులకు అంటే ఎస్టీపీ మన మంగళగిరి అభి మన ఈ ప్రాంతంలో ఎస్టీపీల అభివృద్ధికి electro mechanical equipments testing, procurement, testing, కమిషనింగ్కి సంబంధించిన ఈ మూడు ప్యాకేజీల్ని ఎల్ వన్ బిడ్డలకు అప్పగించడానికి సిఆర్డి అథారిటీ వారు తమ తీర్మానం number five ninety eight oblique twenty twenty five ద్వారా ఆమోదించిన నిర్ణయాలను అమలు చేయటానికి A D C L Vijayawada chairperson and managing director గారికి అధికారం ఇచ్చేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది.
అమరావతి క్యాపిటల్ సిటీ ఏపీలోని ల్యాండ్ పూలింగ్ ప్రాంతాలు కృష్ణయ్యపాలెం, వెంకటపాలెం, పెనుమాక మరియు ఉండవల్లి జోన్ ఎయిట్ ప్రాంతంలో, అలాగే పెనుమాక లేఅవుట్లో ట్రంక్ ఇన్ఫ్రాస్ట్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్తో అనుసంధానంగా ఉండే రోడ్లు, డ్రైనేజీలు, నీటి సరఫరా, మురుగునీరు, విద్యుత్ మరియు ఐసీటీ కోసం యూటిలిటీ డక్ట్స్, వీటన్నిటి కోసం పద్దెనిమిది వందల అరవై మూడు కోట్లకు లంసమ్ కాంట్రాక్ట్ ఆధారంగా రెండు సంవత్సరాల లోపాల బాధ్యత, అంటే డిఫర్డ్ లయబిలిటీ పీరియడ్, లోపాల బాధ్యత కాలంతో అవసరమైన నిధులు సిఆర్డిఏ ద్వారా సమకూర్చి లంసమ్ కాంట్రాక్ట్ ఆధారంగా టెండర్లు ఆహ్వానించేందుకు పరిపాలన ఆమోదం ఇచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. పిఎంఏవై అర్బన్ కింద ఏపీ టిడ్కో ద్వారా చేపట్టిన ఈడబ్ల్యూఎస్ ఇళ్ల పూర్తికి సంబంధించి చీఫ్ ఇంజనీర్లు సాంకేతిక కమిటీ చేసిన సిఫార్సును ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. మనందరికీ తెలిసిందే, టిడ్కో హౌజెస్ కొన్ని లక్షల మందికి నిరాశ కాకుండా చాలా ఇబ్బందులు కూడా గురి చేసిన విధానం గత ప్రభుత్వంలో ఉండింది. మరి పేదవాళ్ళందరూ కూడా తమ సొంత గూటి కల ఏదైతే ఉంటుందో మరి దాని మీద నిప్పులు జరిగే విధంగా గత ప్రభుత్వం తీసుకున్న చర్యల మూలంగా చాలా నిర్మాణం ఆలస్యం అవుతే కాకుండా ఈ ప్రాజెక్ట్ అంతా కూడా డిస్టర్బ్ అయిన విషయం అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి గ్రూప్ ఆఫ్ మిని మన కమిటీ ఆఫ్ చీఫ్ ఇంజనీర్స్ ఏదైతే రికమెండేషన్ చేశారో వాటన్నింటి కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాము. కుష్టు వ్యాధిగ్రస్తులకు సంబంధించి ఏపీ మున్సిపల్ కార్పొరేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు మరియు ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదులోని సంబంధిత నిబంధనలకు సవరణలు చేసే బిల్లు ముసాయిదాను ఆమోదించే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అమరావతి క్యాపిటల్ సిటీలోని ఎల్పిఎస్ జోన్ ఫోర్, నైన్ మరియు ట్వెల్వ్ అభివృద్ధి కోసం National Bank for Financing Infrastructure and Development NABFID నుంచి ఏడు వేల ఐదు వందల కోట్ల రుణం పొందేందుకు సిఆర్డీఏ కమిషనర్కు అనుమతి ఇచ్చేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. క్వాంటమ్ మిషన్ కోసం ఏర్పాటు చేయబడిన నిపుణుల కమిటీ ముందు బిడ్ల సాంకేతిక మదింపును ఉంచి సమీక్ష మరియు సిఫార్సుల కోసం పరిగణించి టెండర్ను ఆమోదించేందుకు అలాగే వర్తించే విధానాల ప్రకారం ఆర్ఎఫ్పి పద్ధతిలో ఏక్యూసిసి ప్రాజెక్ట్ టెండరింగ్ ప్రక్రియను ప్రారంభించడానికి సాంకేతిక ఛార్జీలు మరియు లంసమ్ ఐటమ్స్ మినహాయించి తొంభై తొమ్మిది పాయింట్ ఆరు రెండు కోట్ల ఆమోదిత ప్రాజెక్ట్.